మనం కూర్చుంటే లేపుతారు, మనం కూర్చుంటే లేపుతారు, మనం కూర్చోకూడదు.
ఇదేమి రాజ్యం, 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 జగన్మోహన్ రెడ్డి పాలన నశించాలి. అంగన్వాడీల వైఖరి నశించాలి.
పోరాడి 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 తీరుతాం.
పోరాడి పోరాడి పోరాడి
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. పోలీసులు, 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 పోలీసులు,
పోలీసులు ఏమనుకున్నారు? పోలీసులు ప్రశ్నించాలంటారా? అంటే ఉత్తితే మా పోలీసులు ఖాళీగా ఉండాలన్నా మళ్ళీ అన్యాయం. మీరే పాలు పోతారు, మీరే నీళ్ళు పోతారు, అట్లా పాలు పోతురా?
మేము రాస్తే అది బాగుండదు. కాదు.
చేసుకోమని చెప్పి ఏమవుతుందా? చేసుకో, ఏమవుతుంది? ఏం చేస్తారు ఆడవాళ్ళు?
జిందాబాద్ జిందాబాద్. అంగన్వాడీల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా కనీస వేతనం మా హక్కు. పోరాడతాం పోరాడతాం. సమాన పనికి పోరాట మార్గం. మా గోడు మా బాధ. గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
ఆగదు ఆగదు ఈ పోరాటం.
ఆకలి మంటల ఈ పోరాటం.
పెరిగే ధరలకు హద్దే లేదు,
పెంచేవాడికి బుద్ధే లేదు.
మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు
పోరాడదాం పోరాడదాం.
We want We want మా సమ్మెకు హద్దే లేదు,
justice, justice. సీఎంకు బుద్ధే లేదు.
మా సమస్యలు తిరి- తీర్చేంత వరకు
పోరాడదాం.
మా సమస్యలు తీర్చలేని ప్రభుత్వం
గోవిందా గోవిందా.
మా గోడు చూడలేని జగనన్న
గోవిందా
జగనన్న ఖబర్దార్, హక్కులు అడిగితే చర్చలు జరిపిన రాష్ట్ర కమిటీలు. అంగన్వాడీలంటే అలుసా? అంగన్వాడీలకు ఇచ్చిన షోకాస్ నోటీసులను వెంటనే చర్చలకు పిలిచావు. చర్చలకు పిలిచిన సలహాదారులు షోకాస్ నోటీసులు ఇచ్చిన ముప్పై ఎన్నో రోజుది, ఎన్నో రోజుది. మా కొద్దు బాబోయ్ హామీలు, మా కొద్దు బాబోయ్ హామీలు. అంగన్వాడీలను బెదిరిస్తున్న ఎమ్మెల్సీలు, అంగన్వాడీలను బెదిరిస్తున్న ఎమ్మెల్సీలు, అంగన్వాడీలను బెదిరిస్తున్న ప్రజాప్రతినిధులు, అంగన్వాడీలను బెదిరిస్తున్న అధికారులు. ఎన్నో రోజుది. ఎస్మా ప్రయోగిస్తే, ఎస్మా ప్రయోగిస్తే జీవో నంబర్ రెండును వెంటనే, జీవో నంబర్ రెండును వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? అంగన్వాడీలకు ఇచ్చిన షోకాస్ నోటీసులను వెంటనే, అంగన్వాడీలకు ఇచ్చిన షోకాస్ నోటీసులను వెంటనే. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union, C I T U, C I T U. చర్చలకు పిలిచావు, చర్చలకు పిలిచావు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. పోరాడతా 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 పోరాడతా. కనీస వేతనం మా హక్కు, కనీస వేతనం మా హక్కు.
ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆకలి మంటల ఈ పోరాటం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. పోరాడి పోరాడి పోరాడి.
చెప్పట్లోను ఏమాత్రం తప్పులేదు. ఏది ఏదైనా మనకి ఈవేళ ఈ పోరాట పటిమ వామపక్ష పార్టీలు సిపిఐ, సిపిఎం, అలాగే ఏఐటిసి, సిఐటియు, ఐఎఫ్టియు అన్ని ప్రజా సంఘాలు ప్రజా సంఘాలు సాధించేదాకా మన పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు నాయకత్వాలు, అలాగే మన అంగన్వాడీ యూనియన్లు పెద్ద ఎత్తున పోరాడుతున్నారు. కాబట్టి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మన కోటపాడు ప్రాజెక్ట్ పరిధిలో మీరందరూ సమాయత్తం. మన అంగన్వాడీల సమస్య నలభై రోజుకు వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వివిధ రూపాల్లో మన ఆందోళన కొనసాగిస్తా ఉన్నాం. మన రాష్ట్ర నాయకులు పదిహేను మంది ఆందోళన
అంగన్వాడీలకు ఇచ్చినటువంటి మాట ఉందో ఆ మాటను నిలబెట్టుకోకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే vijayawadaలో ఆమరణ నిరాహార దీక్ష అటువంటి జరుగుతూ ఉంది. వాళ్ళని పక్కన చేసి రోజు ఇద్దరు అంగన్వాడీ టీచర్లు చనిపోవడం అటువంటి జరిగింది. వాళ్ళు గుండె పగిలి మేము నలభై రోజుల నుండి సమ్మె చేసినా మా సమస్యలు పరిష్కారం చేయట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఆ విధంగా చనిపోవడం అటువంటి జరిగింది. వాళ్ళందరికీ కూడా మనం అంగన్వాడీలు చనిపోయిన కుటుంబ
తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం. పెరిగే ధరలకు అడ్డే లేదా? మరి పెరిగే ధరలకు అడ్డే లేదా? పెంచిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి. పెంచిన ధరలు.
అయ్యా, నువ్వు సామాజిక న్యాయం కోసం మాట్లాడుతున్నావు. ఈరోజు అంగన్వాడీల్లో
అమలు చేయాలి కనీస వేతనం, అమలు చేయాలి అంగన్వాడీలకు కనీస వేతనం. సిగ్గు సిగ్గు నలభై రోజుల నుంచి సమ్మె చేస్తున్న సమస్య పరిష్కరించకపోవడం, సిగ్గు సిగ్గు నలభై రోజుల నుంచి సమ్మె చేస్తున్న సమస్య పరిష్కరించకపోవడం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. అమలు చేయాలి అంగన్వాడీలకు కనీస వేతనం, అమలు చేయాలి అంగన్వాడీలకు కనీస వేతనం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి.
పరిష్కరించాలి సమ్మెను, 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 అంగన్వాడీల సమ్మెను. గత నలభై రోజులుగా జరుగుతున్న నలభై రోజులుగా జరుగుతున్న అంగన్వాడీల సమ్మెను, పరిష్కరించాలి అంగన్వాడీల సమ్మెను, పరిష్కరించాలి అంగన్వాడీల సమ్మెను.
ఆయన పక్కన చేసుకుంటారు కానీ రోడ్ల మీద చేస్తారా రాత్రి అంటే.
పరిష్కరించాలి అంగన్వాడీల సమ్మెను, పరిష్కరించాలి అంగన్వాడీల సమ్మెను, పరిష్కరించాలి అంగన్వాడీల సమ్మెను, పరిష్కరించాలి అంగన్వాడీల సమ్మెను.
జయప్రదం చేయండి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాస్తారోకోలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాస్తారోకోలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
ఈ రోజు రాస్తారోకోలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
అంగన్వాడీలకు మద్దతుగా జరుగుతున్న రాస్తారోకోలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు మద్దతుగా ప్రజా సంఘాలు చేస్తున్న రాస్తారోకోలను పరిష్కరించాలి.
జయప్రదం చేయండి.
ముఖ్యమంత్రి వెంటనే అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
ముఖ్యమంత్రి వెంటనే అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
అంగన్వాడీ సమస్యలను.
పరిష్కరించాలి.
జయప్రదం చేయండి. ఈ రోజు ప్రజా సంఘాలు జరుపుతున్న రాస్తారోకోని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
అంగన్వాడీలకు అనుకూలంగా ప్రజా సంఘాలు జరుపుతున్న రాస్తారోకోని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ప్రజా సంఘాలు జరుపుతున్న అంగన్వాడీలకు అనుకూలంగా జరుపుతున్న రాస్తారోకోని
జయప్రదం చేయండి.
వెంటనే సీఎం గారు జోక్యం చేసుకొని పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యల్ని
పరిష్కరించాలి.
సీఎం పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
పూర్తిగా మాట్లాడు. జయప్రదం చేయండి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాస్తారోకోలని
జయప్రదం చేయండి.
చేయండి. ఈ రోజు అంగన్వాడీలకు అనుకూలంగా జరుగుతున్న రాస్తారోకోలని చేయండి.
జయప్రదం చేయండి.
రాస్తారోకోలని
జయప్రదం చేయండి.
Down down C M, down down C M, down down C M.
Down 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 down.
జయప్రదం చేయండి. అంగన్వాడీలకు అనుకూలంగా జరుగుతున్న రాస్తా రోకోను, గత నలభై రోజులుగా జరుగుతున్న అంగన్వాడీ సమ్మెకు అనుకూలంగా జరుగుతున్న రాస్తా రోకోను, గత నలభై రోజులుగా అంగన్వాడీ సమ్మెకు అనుకూలంగా జరుగుతున్న రాస్తా రోకోను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
అంగన్వాడీల సమ్మెను ఆపాలి.
జయప్రదం చేయండి.
అధికారుల వేధింపులు ఆపాలి.
ఆపాలి.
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 అధికారుల వేధింపులు జయప్రదం చేయండి అంగన్వాడీల సమ్మెను.
ఆపాలి. జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి అంగన్వాడీల సమ్మెను.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి అంగన్వాడీల సమ్మెను.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి అంగన్వాడీల సమ్మెను.
జయప్రదం చేయండి.
వాళ్ళందరూ
అంగన్వాడీ చర్చిలో ఉన్నారు.
చేయండి నువ్వు పోయి వాళ్ళు వాళ్ళు చూస్తారు
చేసేది చేయండి, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు చేస్తారు. ఏందయ్యా వాళ్ళు చేసేది చేయండి, వాళ్ళు తెలుసు.
పని వాడికి తెలుసులే కానీ
లేదు. అందుకని అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు నలభై రోజులుగా ఈ పోరాటాన్ని నడుపుతూ ఉన్నారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ప్రకటిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తా ఉన్నారు. అందుకనే అంగన్వాడీ పోరాటానికి ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని ఈ రోజు రాస్తారోకో కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలు కూడా సమ్మెలో అద్దలు చేస్తున్నటువంటి పోరాటానికి ప్రజానీకం సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వాలి. రాబోయే కాలంలో జరిగే పోరాటాల్లో కూడా మనమందరూ భాగస్వామ్యం కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అమలక్కల్ని ఆడబిడ్డల్ని సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి నలభై రోజులు అవుతుంది. నలభై రోజులు అవుతున్నా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ జీతాలు పెంపు మీద ఏ ప్రకటన చేయటం లేదు. అందుకని ఇది దుర్మార్గం, ఇది అన్యాయం, ఇటువంటి విధానాలు మానుకోవాలని చెప్పేసి సిఐటియుగా ప్రజా సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తాను. అందుకని అంగన్వాడీ సమస్యలు పరిష్కరించే వరకు ఈ పోరాటం ఐక్యంగా కొనసాగుతుంది. రాబోయే కాలంలో జరిగే పరిణామాలకి ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలని అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాను. అందుకని ప్రజలందరూ కూడా లక్ష మంది అంగన్వాడీ మహిళలు నలభై రోజులుగా బెదరకుండా అదరకుండా రాష్ట్ర ప్రభుత్వం సంగతి తేల్చడం తప్ప మేము ఈ పోరాటం నుండి వెనక్కి తగ్గేదే లేదని చెప్పేసి ఐక్యంగా పోరాడుతున్నారు. అటువంటి మహిళలకి మీరు అందరికీ.
నిర్బంధిస్తున్న సీఎం డౌన్ డౌన్ సీఎం, చేతగాని సీఎం, దత్తమ్మ సీఎం, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించని సీఎం, ఆడిన మాట తప్పిన సీఎం, ఆడిన మాట తప్పిన సీఎం.
బాబాయ్. రమేష్ రాజేశ్వరి.